యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూడొద్దు అని చెప్పారు. అంటే చూస్తే ఏం జరిగిద్ది అని అంటే, నీ హృదయంలోకి వెళ్ళిపోయి అది కూర్చొని అలాగే నువ్వు వ్యర్థమైన అన్నీ కూడా అలా హృదయంలో పెట్టుకొని అలా చూస్తూ ఉన్నప్పుడు జరిగే విషయం ఏంటంటే, ఒక స్త్రీ మీద భయంకరమైన ఆలోచన వచ్చినప్పుడు నీవు దాన్ని ఏం చేస్తావనంటే క్రియారూపకంగా తీసుకెళ్ళిపోతావు అనమాట. అసలు అంతవరకు నువ్వు వెళ్లకుండా ఉండాలి అంటే నీలో మోహపు చూపు అనేది ఉండకూడదు, తప్పుడు ఆలోచన అనేది నీలో ఉండకూడదు, తప్పుడు కోరికలు అనేది నీలో రాకూడదు. ఇవన్నీ మనిషి జీవితాన్ని ఏం చేస్తాయి అంటే క్రమక్రమంగా క్రమక్రమంగా ఇవన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి. ఇక్కడ అందుకనే చెబుతున్నారు కదా, నేను లోకమును జయించాను, మీరు హృదయాన్ని జయించండి. హృదయం గురించి ఎన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారంటే, మార్కు సువార్త 7:21లో చెబుతారు, హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది, హృదయంలో నుంచే చెడ్డయన్నీ బయటికి వస్తాయి అనని, నోటికి కళ్ళెం పెట్టుకోవని, తర్వాత హృదయాన్ని సరి చేసుకోమని, తర్వాత హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని, హృదయం అన్నిటికంటే ఘోరమైనది, వ్యాధి గలది, ప్రమాదకరమైనది, భయంకరమైనది, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో విషయాలు చెప్పి ఉన్నారు హృదయం గురించి. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. అందుకనే ఇక్కడ మనం చెబుతున్న విషయాలు ఏంటంటే, ఇక్కడ కొన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క వచనంలోనే చెప్పారు ఇవన్నీ కూడా. అయ్యా ఆ విషయాలు ఏంటంటే, ఒకటి మొట్టమొదటిగా ఏంటంటే మీకు సమాధానం కలుగునట్లు ఈ విషయం చెబుతున్నాను. తర్వాత రెండో విషయం ఆయన ఏం చెప్పారంటే, లోకంలో మీకు శ్రమ కలిగిద్ది, ధైర్యం తెచ్చుకునుడి అని చెబుతున్నారు. లోకంలో శ్రమ కలిగినా కానీ ధైర్యంగా ఉండమని చెబుతున్నారు. ఇంకా ఏం చెబుతారంటే, నేను లోకాన్ని జయించాను, మీరు హృదయాన్ని జయించండి అని చెబుతున్నారు. ఈ హృదయం గురించి ఎన్ని విధాలుగా ఉందనంటే బైబిల్ గ్రంథంలో చాలా విధాలుగా ఉంది. అందులోనే ఒక విషయం ఏంటంటే, మత్తయి సువార్త 15 అధ్యాయం 7, 8, 9 ఆ వచనాలు కలిసి ఉంటే అక్కడ హృదయం గురించి అక్కడ ఉంటుంది. వారి హృదయం ఎలా ఉందో అక్కడ చెబుతారనమాట. అంటే హృదయము అన్నిటికంటే భయంకరమైనది, అన్నిటికంటే చాలా ఘోరమైనది అనమాట హృదయం. అందుకనే మనిషి బాగానే ఉంటాడులే కానీ దేవునికి మనిషి హృదయం ఎలా ఉందంట? దూరముగా ఉన్నది.
వాడు హృదయం, మనిషి హృదయం నాకు ఎలా ఉందని దేవుడు చెబుతున్నారంటే నాకు దూరంగా ఉంది అని చెబుతున్నారు. హృదయంలోని దేవునికి చోటు ఇవ్వట్లేదు. హృదయంలో దేవునికి చోటిస్తే వారి జీవితము అద్భుతంగా ఉంటుంది. అందుకని ఇక్కడ ఏమని చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే విషయాలు ఏంటంటే ఇక్కడ చెబుతున్న సందర్భం, మీరు ధైర్యం తెచ్చుకొనుడి, మీకు శ్రమ కలిగిద్ది, మీకు సమాధానం కలుగునట్లు మీరు ఏం చేయాలి? ధైర్యం తెచ్చుకొనుడి. మీకు శ్రమ కలిగిద్ది, ధైర్యం తెచ్చుకొనుడి. ఇంకా ఆయన చెప్తున్నారంటే నేను లోకాన్ని జయించి ఉన్నాను, మీరు కూడా ఏం చేయాలంటే మీ హృదయాన్ని జయించాలి, కాపాడుకోవాలి అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారనమాట. ఎంత మంచి మాటలు, మన బాగు చేసే మాటలు, పరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధ ఇంత గ్రంథంలో దేవుడు మనకు రాపించి ఇచ్చిన అమూల్యమైన అద్భుతమైన మాటలు ఇవి. ఈ మాటలు చదువుకున్నప్పుడు, ఈ మాటలు హృదయంలో పెట్టుకున్నప్పుడు వాళ్ళ జీవితం బాగుంటుంది. కానీ మనిషి ఈ వాక్యాన్ని చదవరు. చదివే టయానికి సాతాను ఏదో ఒకటి దారి వాడు నిన్ను డిస్టర్బ్ చేస్తాడనమాట. వాక్యాన్ని చదివే టైంలోనో వినే టైంలోనో అసలు నీ హృదయానికి ఎక్కకుండా, హృదయంలో ఉంచుకోకుండా వాడు ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. అందుకని అపవాదికి అవకాశం ఇవ్వకూడదు. అలా ఇవ్వకుండా ఉండాలంటే నువ్వు దేవునికి ఏమవ్వాలి? దేవునికి లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు అనమాట. యాకోబు 4:7 ఉంటుందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.